Praise the lord అండి. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృప చేత ఈ రోజు కూడా మరొకసారి మీతో కలిసి సంభాషించడానికి ప్రభు ఇచ్చిన కృప కొరకు ప్రభుకే మహిమ కలుగును గాక. మరి ఈ యొక్క పండగ రోజుల్లోని మరి రకరకాలుగాను మరి ఖర్చులు ఉంటాయి, రకరకాలుగా మరి కొత్త బట్టలు కొనాలి, మరి చుట్టాల కోసం, మరి ఇరుగు పొరుగు వారి కోసం కొన్ని వంటలు, పిండి వంటలు, మరి అనేక స్థలాల్లో అనేక విధాలుగాను వారి వారి సంతోషాన్ని వాళ్ళు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. మరి అన్ని విషయాల్లో కూడా ప్రభు మనకి తోడై ఉన్నారు. ఎక్కడ కూడా ఏది తక్కువ చేసే దేవుడు కాదు, అన్ని సమృద్ధిగా ఇచ్చే దేవుడు అని దేవుని యొక్క నామమును బట్టి నేను మిమ్మల్ని అభినందిస్తూ ప్రోత్సహిస్తున్నాను. దేనికోసం బెంగపడద్దు, అన్ని దేవుడు ఆ సమయానికి ఆశ్చర్యకరంగా మీకు ఇస్తాడండి. ఎందుకు అనంటే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, యెషయా గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనములో ఒక మంచి మాట ఉంది. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలు అను పేరు పెట్టును. ఇమ్మానుయేలు అను పేరు పెట్టును. దేవుడి పరిశుద్ధ లేఖనం ద్వారా నీతో మాతో మాట్లాడును గాక. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కని మరి ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతారంట. ఈ మాట కోసము మత్తయి సువార్తలో మొదటి అధ్యాయములో 22వ వచనములు అంటాడు, ఇమ్మానుయేలు అని పేరుకి భాషాంతరమున దేవుడు మనకి తోడు అని అర్థము అని దేవుని యొక్క లేఖనాల్లో వ్రాయబడి ఉంది. ఈ రోజున ప్రియులారా, మరి దేవుడు మనకి తోడై ఉన్నాడండి. ఇమ్మానుయేలుగా తోడుగా ఉండడం కోసమే ఆయన ఆ యొక్క ఉన్నతమైన స్థానాన్ని విడిచిపెట్టి పాపులమైన, అపవిత్రులమైన, మట్టివారమైన, వట్టివారమైన మన మధ్యలోనికి, దుష్టులైన ప్రజల మధ్యలోనికి ఆయన దిగి వచ్చారు. ఎందుకు వచ్చావయ్యా అంటే తోడుగా ఉండడానికంట. ఇమ్మానుయేలు అంటే తోడుగా ఉంటాడంట. మరి ఆయన తోడుగా ఉంటే ఏంటి జరుగుతుంది అని అంటే దేవుని యొక్క లేఖనం చెప్తుంది. ద్వితీయోపదేశకాండము 2వ అధ్యాయం 7వ వచనం ప్రకారంగా, నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించును. ఈ గొప్ప అరణ్యములో నీవు ఈ 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు. ఎంత మంచి మాట కదండి. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు కనుక నీకు ఏది తక్కువ కాదు. ప్రభు నీ దగ్గర ఉన్నప్పుడు, ప్రభు నీతో ఉన్నప్పుడు నీకు ఏది ఎక్కడ కూడా తక్కువ కానీయడండి. ఖర్చులు చూసి భయపడద్దు.
పరిస్థితులు చూసి భయపడొద్దు. ముఖ్యంగా నీ జేబు చూసుకొని, నీ పర్స్ చూసుకొని అస్సలు భయపడొద్దు. ప్రభు చెప్పారు, నేను నీకు తోడుగా ఉంటాను అని చెప్పారు. అందుకు గుర్తుగా ఆయన ఏమన్నారో తెలుసా? ఒక దగ్గర మత్తయిలో, ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను వాటి పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా అని అన్నారు. ఒకసారంట ఒక వ్యాన్లో ఆ వ్యాన్ వెళ్తుంటే ఒక బస్తా పడిపోయింది. అది విత్తనాల బస్తా. మరి ఆ విత్తనాలు పడగానే ఆ బస్తా పిగిలింది. పిగిలి ఆ రోడ్డు అంతా విత్తనాలు అయిపోయింది. అవంతా అయితే ఇక పక్షులకి చూడండి పండగే పండగ. ఎక్కడ లేని పక్షులు దిగిపోయినాయి అంటండి. పిచ్చుకలు దిగాయా, కాకులు దిగాయా, మరి రకరకాల మైనగోర్లు దిగినాయా, మరి అన్ని రకాల పక్షులు దిగి ఇక్కడ బాగా తింటున్నాయంట, ప్రభువుని స్తుతిస్తున్నాయంట. ఆహా, ఆహా, దేవుడు ఈరోజు మనకి మన కోసము ఎంత విందు చేస్తున్నాడు రా అనుకొని అన్ని పక్షులు దిగిపోయి ఇక్కడ బాగా తింటున్నాయంటండి. తిని అవి తనుస్తూ ఉన్నప్పుడు, దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నప్పుడు మరి ప్రభు ఎంతో సంతోషిస్తున్నారు. దేవుడు ఏమంటాడంటే కృతజ్ఞతాస్తుతులు ప్రతి విషయంలో చెల్లించాలంటండి. ఈ రోజున మనిషి చేయంది అదే. మనిషి పోయి ఎవరో ఒక దైవ సేవకులు అన్నారు, తెల్లవారుజామునే లేచి పక్షులు కానీ కోడి పుంజు కానీ ఏదైనా సరే ఒక్కసారి దేవుణ్ణి స్తుతిస్తాయంటండి. రెండు రెక్కలు కొట్టుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తాయంటండి. గట్టిగా స్తుతించి అప్పుడు వేటకి బయలుదేరుతాయంట. అప్పుడు వేటకి బయలుదేరుతాయంట, మాకు ఆహారం పంపించు అని. అంతే, కావలసినంత ఆహారాన్ని దేవుడు వాటికి ఇస్తాడు. అంత మట్టు కాదు, వాటి బిడ్డలకి కూడా, ఏది గూట్లో ఉన్న బిడ్డలకి కూడా కావాల్సిన పురుగులు కూడా ఇస్తాడంట దేవుడు. అయితే ఆ బస్తా పడిపోయిందే, పడిపోయినప్పుడు పక్షులు చాలా తింటున్నాయే. ఆ తింటున్నప్పుడు ఒక మనిషి చూశాడంటండి ఆ బస్తా పడిపోవడం చూసి వెంటనే వచ్చేసాడంటండి, రెండు సంచులు వేసుకొని. <laughs> రెండు సంచులు వేసుకొని, స్వార్థపరుడు కదా మనిషి, రెండు సంచులు వేసుకుని వచ్చాడంటండి. అన్ని పక్షుల్ని తోలేశాడు, కోళ్ళని తోలేశాడు, పుంజుల్ని తోలేశాడు, అన్నిటిని తోలేసి అవన్నీ రెండు సంచులు నిండా ఎంచుకొని ఏరుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు ఈ పక్షులన్నీ అనుకుంటున్నాయి, ఇవి అన్ని తీసుకొని వెళ్ళి ఏం చేసుకుంటాడు, ఒకరోజే తినడు కదా, మనలాంటి వాళ్ళు తినడానికి వదలొచ్చు కదా కొన్ని. అంతేంటంటే ఇంకో పక్షి ఉందంట, ఏమోనే మనకున్నట్టు వాడికి పరలోకపు తండ్రి లేడేమో, మనకున్నట్టు రేపటి గురించి వాడికి నిరీక్షణ లేదేమో, మనకున్నట్టు రేపు పోషించబడతానో లేదో అని దాచుకుంటున్నాడులే, దాచుకొని అన్నదంట ఇంకొక పక్షి. ఈ రోజున దేవుడు నీకు తోడై ఉంటే ఇలాంటి సంచులు ఎంతమంది ఎత్తుకెళ్ళిపోయినా సరే నీకు మాత్రం ఏది తక్కువ కానీయడు దేవుడు. సంపూర్ణంగా ఇస్తాడు, సమృద్ధిగా ఇస్తాడు, సమృద్ధిగా ఇస్తాడు. ఎప్పుడు కూడా చూడండి, అపోస్తుల దగ్గర డబ్బులు ఉండవంట. అపోస్తుల పాదాల దగ్గర మొత్తం సంఘమంతా అప్పటి లెక్క ప్రకారంగా 3000 మంది ఒకే రోజు బాప్తిస్మం పొందారు. మరి ఆ సంఘమంతా మరి వారి స్థిర చరాస్తులను అమ్మి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారంట. పెడితే వాటిని ఇలా వేలుతోని కూడా తాకలేదు అపోస్తులు, డబ్బుని వేలుతోని కూడా తాకలేదు. అందుకనే ఆ కుంటి భిక్షకుడిని అంటాడు, వెండి బంగారాలు మా దగ్గర లేవు కానీ మాకు కలిగి ఉన్నదే మీకు ఇస్తున్నాను, నజరేయుడైన యేసు నామములో లేచినాడు అన్నాడు అపోస్తుడైన పేతురు గారు. అంటే వాళ్ళు డబ్బు మీద ఆశ పెట్టుకోలేదండి, దేవుని మీద ఆశ పెట్టుకున్నారు. ఆయన ఉన్నంత వరకు ఏది నీకు తక్కువ రాదు, ఎక్కడ నీకు తక్కువ రాదు. ఒకసారి భక్త్ సింగ్ గారు మరి ఆయన ఏదో దేశానికి వెళ్ళడానికి కావలసిన టికెట్ని, వీసాని వాటిని బుక్ చేయమని చెప్పేసి ఒక ఆయన పంపించారంట. ఆయన కొత్తగా మరి సహవాసంలోకి వచ్చాడు, ఇంకా విశ్వాసంలో స్థిరపడిన వాడు కాదు, బలపడిన వాడు కాదు. మరి అలాంటి వ్యక్తిని ఏమన్నారంటే, ఫలానా దగ్గరికి వెళ్ళాలి, ఫలానా బండికి నువ్వు మరి టికెట్ తీసుకొని రా అని చెప్పారంట. ఆయన వైపు, ఆయన చేతుల వైపు చూస్తున్నాడు, ఆయన వైపు ఆయన చేతుల వైపు చూస్తున్నాడు. అంటే డబ్బులు ఇస్తారు వెళ్ళి తెద్దామని. ఎంతసేపటికి ఆయన ఏమి డబ్బులు ఇచ్చేలా కనబడలేదు. ప్రభు చెప్పారు ఎల్లు అని అన్నాడంట. ప్రభు చెప్పారు ఎల్లు అని అన్నారంట. ఆ మాటను బట్టి ఏంటి ఎక్కడికి వెళ్ళాలి, డబ్బులు లేకుండా ఏం చేస్తాను అనుకుంటూ బయలుదేరాడు. బయలుదేరి కాసేపు దూరంగా వెళ్తే ఇంకొక సహోదరుడు, అనుభవం ఉన్న సహోదరుడు చెప్పాడు, ఏం భయపడకు, దేవుడు ఆయనతో మాట్లాడాడు, దేవుడు ఆయనకి చెప్పాడు, అవన్నీ అవే జరిగిపోతాయి, నీకేం భయం లేదు, నువ్వు వెళ్ళు అని అన్నాడంట. సరే అని చెప్పేశాడు. అక్కడ పెద్ద లైన్ ఉంది, ఆ లైన్లో నిలబడ్డాడు. ఆ యొక్క ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు తన యొక్క మరి ఆ యొక్క డబ్బులు పైకం చెల్లించి కావాల్సిన టికెట్లు బుక్ చేసుకుంటున్నారు. ఇంకో నలుగురు ఉన్నారు, ఈయన నాలుగో వాడి కింద ఉన్నాడు.
ఒక ఆయన అయిపోయాడు, ఇప్పుడు మూడో వాడి కింద ఉన్నాడు. ఇంకొక ఆయన అయిపోయాడు, ఇప్పుడు రెండో వాడి కింద ఉన్నాడు. ఇప్పుడు తర్వాత ఈయనే కౌంటర్ దగ్గరికి వెళ్తే ఆయన అడుగుతాడు, ఎక్కడికి ఏంటి అన్నీ అడుగుతాడు. డబ్బులు ఇయ్యి అంటాడు. లేవు, ఇంకొక్కడే ఉన్నాడు అక్కడ. అది అవుతప్పటికీ డబ్బులు రావాలి. ఎలాగొస్తాయి? ఎలాగొస్తాయి? ఈలోగా ఎవరో ఒక ఆయన వచ్చాడు. మీరు భక్త్ సింగ్ గారి దగ్గర ఉంటారు కదా అని అన్నాడంట. అవునండి, నేను ఆయనతో మిమ్మల్ని చూశానండి. ఇదిగో సార్, నేను పని మీద వచ్చాను, ఇది భక్త్ సింగ్ గారి కోసం అని నేను తీసిన కానుక, ఆయనకి ఇవ్వాలని నేను ఎంతో ఆశ కలిగి ఉన్నాను. నాకున్న పరిస్థితిని బట్టి ఇవ్వలేకపోయాను. నాకు చిన్న సహాయం చేస్తారా? ఇది తీసుకెళ్ళి ఆయనకి ఇస్తారా? ఆయనకి ఇస్తారా అని అడిగినప్పుడు ఆ సేవకుడు మోకాళ్ళ మీద దిగాడు. మోకాళ్ళ మీద దిగి, ఎంత నమ్మదగినాడు అయ్యా అని కృతజ్ఞత చెల్లించాడంట. ప్రభు నీకు తోడుగా ఉంటే ఏది నీకు తక్కువ కాదు, ఏది తక్కువ రానీడైనా. ఆయన మీద ఆధారపడిన పులి కానీ, సింహం కానీ, కుక్క కానీ, నక్క కానీ, పిల్లి కానీ, పంది కానీ, ఇలా ఏదైనా సృష్టిలో చూడండి, ఏది కూడా ఆకలితో ఉన్నట్టు ఎప్పుడు మనం ఎక్కడ చదవం. ఎక్కడైనా ఆ దేశంలో కరువు వస్తేనే వాటికి ఆకలి వచ్చేది. దేవుడు ఆజ్ఞాపిస్తేనే కరువు వస్తుంది, కరువు వస్తేనే ఎవరైనా చావాలి. కానీ ప్రభు తోడుగా ఉంటే ఆకలి రాదు. ప్రభు తోడుగా ఉంటే తక్కువ కాదు. కనుక ప్రభు అంటున్నారు, నేను ఇమ్మానుయేల్ని, నేను నీకు తోడుగా ఉంటాను, నీకేది తక్కువ రానివ్వను, ఏది తక్కువ రాదు, తక్కువ కాదు అంటున్నారు ప్రభు. చూడండి, ఇంకొక మాట మీకు మరి చూపించాలని ఆశపడుతున్నాను. ఇగో నిర్గమకాండము 13వ అధ్యాయం, నిర్గమకాండము 13వ అధ్యాయం 21, 22వ వచనాలు చదువుతున్నాను. వారు పగలును రాత్రియు ప్రయాణం చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను రాత్రి వేళ వెలుగిచ్చుటకు అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. ఆయన పగటి వేళ మేఘస్తంభంలోనైనను రాత్రి వేళ అగ్నిస్తంభములోనైనను ప్రజల ఎదట నుండి తొలగిపోలేదు, తొలగించలేదు. ఎంత చక్కటి మాట కదా! అయినా దేవాది దేవుడు, అంత గొప్ప దేవుడు మనలాంటి వాళ్ళని నడిపించడానికి, ఈ లోకయాత్రలో మనల్ని నడిపించడానికి పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభముగాను మనకు తోడై ఉన్నాడంట. ఆయన తోడై ఉండడానికి వచ్చిన దేవుడు ఇమ్మానుయేల్ దేవుడు.
ఆయన దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి ఏది తక్కువ కాదు అంటున్నది వాక్యం. ఇదిగో ఇక్కడ ఆయన తోడుగా ఉన్నాడు కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇమ్మానుయేల్ దేవుడు పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్నిస్తంభంగాను ఉన్నాడంట. అంతేకాదు, ఆయన గద్ద రెక్కల మీద మోసినట్లు మనల్ని మోస్తున్నాడని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. అందుకనే మరి అపోస్తలులు యేసన్న గారు ఏమంటారంటే, పక్షిరాజు అయి నీ రెక్కలపై మోసితివే అని అంటారు. ఎంత చక్కటి మాట పాట అది కదా. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆయన మనకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఎలాగున్నాడంటే రాత్రిపూట వెలుగిచ్చే, వెచ్చదనాన్ని ఇచ్చే వేడిగా ఉన్నాడు. ఎందుకంటే అది ఆ ఎడారి కాబట్టి. ఎడారిలోని ఉష్ణోగ్రతలు విపరీతంగా పెరిగిపోతాయి, అలాగే చలి విపరీతంగా పెరిగిపోతుంది, ఏదైనా విపరీతంగానే ఉంటుంది. అందుకనే పగలు మేఘస్తంభంగాను రాత్రి అగ్నిస్తంభంగాను ఉంచి రాత్రి పగటి ఎండ దెబ్బ తగలకుండా, ఏమంటారు కీర్తనకారుడు, పగలు ఎండ దెబ్బ కానీ రాత్రి వెన్నెల దెబ్బ నీకు తగలదు అని చెప్పాడు కీర్తనకారుడు. అలాగన ఆయన తోడుగా ఉండి నడిపిస్తున్నాడు. ఆ నడిపించిన విధానంలోని మరి తర్వాత చూడండి, నిర్గమలో 16లోనే ఉంటది. ఆయన ఆకలితో ఉన్నారంట జనము. మోషేని అడిగారంట, మోషేని అడిగారంట, అయ్యా మేము ఆకలి వస్తుంది అయ్యా, దయచేసి మా కోసం ఏదైనా చేసి అంటే మోషే ప్రార్థన చేశారంట ప్రభుని, అయ్యా ఆకలి అయ్యా అని అన్నారంట. అయితే దేనికి మీరు భయపడకండి, ఇదిగో నేను మన్నాను కురిపిస్తాను మీకోసం అన్నారు. మన్నాను కురిపించారు. మన్నా అనగా ఇది ఏమి అని అర్థం అంట. అది దేవదూతలు తినే ఆహారం అని కీర్తన 78లో రాసింది. అది దేవదూతల ఆహారం అంట. అది చూడ్డానికి తెల్లని తేనె కలిపిన ఆవూపం వలె ఉంటది అని రాయబడి ఉంది. ఆవూపము వలె, మరి తెల్లని కొత్తిమీర గింజల వలె అంటే ధనియాల్లాగా ఉంటదంట. మరి అలాంటి ఆహారాన్ని దేవుడు పరలోకం నుంచి మనుషులకు కురిపించాడు. 40 సంవత్సరాలు 6 లక్షల కాల్బనం వారి భార్యలు, పిల్లలు, తల్లులు, తండ్రులు అందరూ వారి కుటుంబాలతో సహితం తిన్నా సరే ఎప్పుడు ఎక్కడ ఆగింది లేదు, ఎక్కడ తక్కువ కాలేదండి. నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నీకేది తక్కువ కాదు అన్నాడు దేవుడు. వారికి నీళ్లు కావాల్సి వచ్చిందంట. ఆహారం అయిన తర్వాత నీళ్లు కావాలి కదా, నీళ్లు కావాల్సి వచ్చిందంట. ఇదిగో ఆయన ప్రభు చెప్పారు, ఆ యొక్క బండ ఉంది ఫలానా స్థలానికి వెళ్ళి ఆ బండని కొట్టు, ఆ బండ నీకు నీరిస్తుంది. ఆ బండని కొట్టారు. కొడితే విస్తారంగా నీరు ఇచ్చేసిందండి. తర్వాత ఇవన్నీ మీకు 78వ కీర్తనలో కనబడుతుంది, చదువుకోండి, తప్పకుండా మానకుండా చదవండి. హెచ్చరిస్తున్నాను, బ్రతిమలాడుతున్నాను, మనవి చేస్తున్నాను. చదవండి 78వ కీర్తనలోని ప్రభు ఎలా నడిపించారో తెలుస్తుంది. అక్కడ మరి ఆ బండను కొట్టినప్పుడు విస్తారమైన నీటి ప్రవాహము కాల్వ వలె వచ్చాయంట, కాలువల వలె వచ్చాయంట. బండ మధ్యలో ఉంది, చుట్టూ కాలువల్లాగా వెళ్ళిపోతున్నాయంట నీళ్లు అన్ని వైపులా.
నీళ్లు వెళ్తుంటే, ఎందుకంటే అన్ని లక్షల మంది కదా, ఒకే కాలువ అయితే పట్టుకోవడం కష్టమని దేవుడు కాలువలు కాలువలుగా చేశాడు. చేసినప్పుడు వాళ్ళని నీళ్లు ఎవరు ఎక్కడ కావాలంటే అక్కడే మోసేసుకుంటున్నారు, అక్కడే స్నానాలు చేసుకుంటున్నారు, చక్కగా తయారవుతున్నారు. ఆ బండ క్రీస్తే అని కొరింథీ పత్రికలో ప్రభు మనతో మాట్లాడతారు. ఆ బండ వెంబడించిన ఆ బండ ఎవరంటే ప్రభు అయిన యేసే. ఇప్పటికీ మిమ్మల్ని నన్ను వెంబడిస్తున్నది ఆ బండ. ఇప్పటికీ ఆ బండ ఎక్కడ ఉందో అక్కడ ఏది తక్కువ కాదు. ఆయన అంతేకాదు, ఆహారాన్ని ఇచ్చాడు, నీళ్ళని ఇచ్చాడు అనుకుంటున్నారేమో, ఆయన వస్త్రాల్ని కూడా ఇచ్చాడు. అక్కడ ఎక్కడ వస్త్రాలు దొరుకుతాయి అని అనుకుంటే, నిజమే ఆ మాట, మీరు ఊహించింది రైటే, మీరు ఊహించింది రైటే. అమ్మే కొట్లు ఎక్కడుంటాయి, మరి నేసే వాళ్ళు ఎక్కడుంటారు, కుట్టే వాళ్ళు ఎక్కడుంటారు, ఏది లేదు అక్కడ. అయితే దేవుడు ఏం చేశాడంటే, వాళ్ళ శరీరం మీద ఉన్న వస్త్రాలు మరి ఎంత మాత్రం మాయకుండా, ఎప్పుడు మాసిపోతాయంటే లోకంలోని చెమట శరీరానికి పట్టినప్పుడు, ధూళి రేగినప్పుడు మాత్రమే మాసిపోతాయి. కానీ దేవుడు ఎప్పటికప్పుడు వాతావరణం కంట్రోల్లో ఉంచడం వల్ల ఎక్కడ ధూళి లేదు, చెమట లేదు. గ్రద్ద రెక్కల మీద మోసినట్టు మోస్తున్నాడు కాబట్టి వాళ్ళు కష్టపడాల్సిన పని లేదు. అలాంటి స్థితిలో ఆ బట్టలు మాయలేదంటండి. వాళ్ళ చెప్పులు మరి వాళ్ళ కాళ్ళతో పాటు పెరగడం మొదలుపెట్టాయంట. వాళ్ళు చిన్నప్పుడు చిన్న చెప్పులు అయితే వాళ్ళు ఎంత వయసుకు వస్తే అంత చెప్పుగా మారుతుందంట ఆ చెప్పు. ఎంత గొప్ప సంగతి కదండి, ఎంత అద్భుతం కదండి. ఇంత గొప్ప అద్భుతం చేయగలిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందుకని దేవుడు అంటాడు, నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నీకేది తక్కువ కాదు, తక్కువ కాదు. ఆ చెప్పులు పెరుగుతూ ఉన్నాయి, ఇక్కడ బట్టలు పెరుగుతున్నాయి. వయసుకు వచ్చే కొద్దీ చిన్నప్పుడు ఎంతోడేమో బయలుదేరినప్పుడు, ఇప్పుడు 45 సంవత్సరాలకు వస్తున్నాడేమో. వస్తున్న ఆ వ్యక్తి మరి పెరుగుతున్న కొద్దీ బట్టలు కూడా పెరగాలి, బట్టలు మార్చుకోవాలి, ఎప్పటికప్పుడు మార్చాలి. కానీ మార్చాల్సిన పని లేకుండానే ఎప్పుడు నిత్య నూతనంగా ఉంచాడు దేవుడు, కొత్తగా ఉంచాడు దేవుడు. ఎంత ఎంత బాగున్నాయంటే అప్పుడే కుట్టి వేయించుకున్నంత బాగా ఉంచాడు దేవుడు. అంటాడు, నేను నీకు తోడై ఉన్నాను కాబట్టి నీకు ఏది తక్కువ కాదు, ఏది తక్కువ రానీను, తక్కువ కానీను అంటాడు ప్రభు. ఈ రోజున దేవుడు ఇమ్మానుయేలుగా మన దగ్గరికి వచ్చాడు. ఇమ్మానుయేల్ అంటే భాషాంతరమున దేవుడు మనకి తోడై ఉన్నాడు. చూడండి, చివరిగా ఈ మాట చెప్పి మనం ముగించుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం ఏమంటాడంటే, నీవు బ్రతుకు దినములన్నిట ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండును, నేను మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉంటాను. అలాగనే అంటే ఇప్పటి వరకు మోషేతో తోడై ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులకి చేసిన కార్యాలు ఇవన్నీ. ఈ రోజున దేవుడు ఏమంటాడంటే, అప్పుడు మోషే ఉన్నాడు అనుకుంటున్నావేమో, నేను మోషేకి తోడై ఉండినట్లు నీకును తోడై ఉంటాను అని చెప్తూ ప్రభు అంటున్నాడు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. ప్రభు అంటున్నారు, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీకు తోడుగా ఉంటాను, నేను ఇమ్మానుయేలు దేవుడిని అని హెబ్రీ పత్రిక మరి 13వ అధ్యాయంలోని ఆ మాట రాస్తాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని తానే చెప్పెను కనుక మనము నిబ్బరం కలిగి ఉండవచ్చు, ఏ భయము లేకుండా ఉండవచ్చు అని దేవుని యొక్క వాక్యములో ప్రభు రాయించారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఏం మాట్లాడుతుందంటే, ఇదిగో ఆయన నీకు తోడై ఉండే దేవుడు, ఇమ్మానుయేలు దేవుడు. ఆయన తోడుగా ఉంటే ఏది నీకు తక్కువ కాదు, ఏది నీకు తక్కువ కాదు. అంత సమృద్ధిగా ఇచ్చే దేవుడు, మంచి కొండ తేనెతో పోషించే దేవుడు, నీ ఎముకలను పుష్టిగా ఉంచే దేవుడు, ఇగో ఐగుప్తీయులకు వచ్చినట్టుగా ఏ తెగులు నీకు రాకుండా చూసుకునే దేవుడు. ఆ దేవుడు ఈ రోజున అంటున్నాడు, నేను నీకు తోడై ఉంటాను. ఆయన తోడుతో మనం నడుద్దాం, ఆయనతో నడుద్దాం. నిన్ను విడువను ఎడబాయనన్న ఆయన వాగ్దానం పట్టుకొని నడుద్దాం. దేవుడి వాక్యం మన వినికిడిలో దీవించును గాక. Praise the Lord. వందనాలండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన దేవానికి స్తోత్రాలైనా ఈ మంచి సమయంలో ప్రభువా మాతో ఉంటానని, మాకు తోడుగా ఉంటానని ప్రభువా వాగ్దానం చేస్తున్నావు. అందుకని నేను ఇమ్మానుయేలుగా మీ మధ్యలోకి వచ్చానని చెప్తున్నావు ప్రభువా. మరి నైనా నువ్వు మాకు తోడుగా ఉండగా మాకు ఏది తక్కువ కాదయ్యా, ఏది తక్కువ కాదు, అన్ని సమృద్ధిగా ఉంటాయి. అందుని బట్టి నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఈ ప్రార్థన యేసునామములో అడుగుతూ ఉన్నాం తండ్రి. Praise the Lord. వందనాలండి.